హాయ్ అండి, నేను మీ పవన్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anjali. Welcome to Pavan Anjali YouTube channel. ఈరోజు మా పెళ్లి రోజు అండి. 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని 5వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము.
ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా సూర్యాపేట దగ్గరలో ఉన్న అపూర్వ డెఫ్ అండ్ డమ్ అనే స్కూల్లో పిల్లలకి Food Donation చేయడం జరిగిందండి.
అలాగే మీ అందరు ఇలాగే సపోర్ట్ చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి మమ్మల్ని. ఆ భగవంతుడి ఆశీర్వాదంతో పాటు మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచు.
చెప్పాను కదండి Food Donation చేస్తున్నామని. మనం Food Donation చేసే స్కూల్ అయితే ఇదే. ఈ స్కూల్ అడ్రస్ వచ్చి సూర్యాపేట నుండి తాళ్ళకంపాడు వెళ్ళే రోడ్డు, కాసరాబాద్ ఎక్స్ రోడ్ దగ్గర ఉంటుందండి. అపూర్వ దివ్యాంగుల రెసిడెన్షియల్ పాఠశాల. మనం ఇంట్లో జరిగే చిన్న ఫంక్షన్ కానీ పెద్ద ఫంక్షన్ కానీ మన ఇంట్లో ఎలాంటి మంచి చేసుకునే సందర్భాలన్నా మన ఇక్కడ ఫుడ్ అనేది డొనేషన్ చేసుకోవచ్చు. మన ఇంట్లో జరుపుకునే ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ కైనా ఏదైనా మనం ఈ విధంగా ఏదైనా Food Donation చేస్తే మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము ఆల్రెడీ ఇంత ముందుకు 2 సార్లు వచ్చామండి, ఇది మూడోసారి. అయితే ఇంత ముందుకు మన ఛానల్ పెట్టలే కాబట్టి వీడియో అనేది తీయలేదు. అందుకని మన ఈసారి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి మనం ఇందులో వీడియో ఒకటి వేయడం జరిగిందండి. ఇంకోటి ఏంటంటే మన పెళ్లి రోజు సందర్భం కాబట్టి మాకు కూడా కొంచెం మంచిగా ఉంటుందని వీడియో తీయడం జరిగింది. ఈ ఫుడ్ డొనేషన్కి మనం ఒక రోజు ముందు కానీ 2 రోజుల ముందు కానీ మనం మనీ పే చేస్తే వంటలన్నీ కూడా వాళ్ళే చేసి పెడతారండి. మనం వెళ్ళి ఫుడ్ ఒకటి మనం పెడితే సరిపోతుంది. చాలామందికి ఈ స్కూల్ గురించి తెలియదండి. మా ఇంట్లో జరుపుకునే ఏ చిన్న ఫంక్షన్కైనా ఇక్కడికి వచ్చి డొనేషన్ చేస్తారని ఈ వీడియో తీయడం జరిగింది. అంటే ఇంకో నలుగురు వీళ్ళకి సాయం చేస్తారని ఈ వీడియో తీయడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు పిల్లలు ఉంటారండి. వీళ్ళేనండి ఆ పిల్లలు. స్కూలు హాస్టల్ ఇందులోనే కలిసి ఉంటుంది.
మా ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా మాకు అమ్మ, అత్తయ్య, అక్క, చెల్లి అనే బంధాలు ఉంటాయండి. ఇప్పుడు నా పక్కనుంది మా అమ్మ అండి, తర్వాత మా అత్తయ్య, తర్వాత మా చెల్లి. మా పెళ్ళి కూడా అమ్మ చేతుల మీదుగానే జరిగిందండి. అమ్మతో పాటు ఇంకా కొంతమంది ఉన్నారు. అలా ఆ రోజు వాళ్ళ సపోర్టు, వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్లే ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
మా పెళ్ళి దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా అమ్మ మాకు అన్నిట్లో సపోర్ట్ చేస్తూనే ఉంది. అలాగే ఎప్పటికీ అమ్మ సపోర్ట్ ఇలాగే ఉండాలి, అమ్మ బ్లెస్సింగ్స్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీలేఖ. నేను ఒక ట్రాన్స్ ఉమెన్ని. నా కూతురు యూట్యూబ్ ఛానల్ పెట్టింది కాబట్టి మీరందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నా కూతురికి అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందరికీ ధన్యవాదాలు.
కేక్తో పాటు మేము బిస్కెట్ ప్యాకెట్లు కూడా తీసుకొచ్చామండి. పిల్లలకి కేకు, బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తున్నాము.
మనం ఇక్కడే సెలబ్రేట్ చేసుకోవడం వల్ల మనకు హ్యాపీగా అనిపిస్తుంటుంది, అలాగే పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మనం ఎన్ని చేసుకున్నా గట, మనం బయట ఏ విధంగా చేసినా గట, మనం ఒక 10 మందికి సాయం చేసేటప్పుడు ఉండే ఆ ఫీల్ అనేది మనం వెలకట్టలేనిది. మనసుకు చాలా తృప్తిగా అనిపిస్తుంటుంది.
కేక్ కట్ చేయడం పూర్తయిందండి. మనం ఇప్పుడు భోజనం పెడుతున్నాము. ఇక్కడ మనకు వెజ్, నాన్ వెజ్ మనం ఏదైనా పెట్టియొచ్చండి. అంటే మామూలుగా వెజ్కి ఒక తీరుగా తీసుకుంటారు, నాన్ వెజ్కి ఒక తీరుగా తీసుకుంటారు. మనం మన ఇష్టం అండి, మన రెండిట్లో మనం ఏదైనా పెట్టించుకోవచ్చు. మేమైతే నాన్ వెజ్జే పెట్టించామండి.
ఈరోజు మా పెళ్లి రోజుతో పాటు న్యూ ఇయర్ ఫస్ట్ కూడా కదా అండి. అలాగే పిల్లలకి మాకు రెండు సెలబ్రేషన్లు కలిపి ఒకటే రోజు రావటం హ్యాపీగా ఉంది. అలాగే అందరికీ విష్ you happy new year అండి. మధ్యలో చెప్తున్నా అని అలా ఏమనుకోవద్దు.
ఇంతకుముందు మేము వచ్చాం కాబట్టి పిల్లలు కూడా మాతో బాగా చనువుగా ఉంటారండి. అలాగే మాకు చిన్న సన్మానం కూడా చేశారు పిల్లలు. చాలా హ్యాపీగా అనిపించింది. మా పెళ్లి రోజు, న్యూ ఇయర్ ఫస్ట్ ఇలా జరుపుకున్నామండి పిల్లలతో చాలా సంతోషంగా.